నమస్తే, welcome to V News Telangana. కేంద్ర ప్రభుత్వం జులై నెలలో ప్రవేశపెట్టనున్న పార్లమెంట్ బడ్జెట్ లో బీసీ సంక్షేమానికి రెండు లక్షల కోట్ల కేటాయించాలని పార్లమెంట్ సభ్యులు R.కృష్ణయ్య కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ కాచిగూడలో ఏర్పాటు చేసిన బీసీ సంక్షేమ సంఘ సేవాస్కి R.కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ డెబ్బై ఐదు ఏళ్ల పరిపాలనలో బీసీలకు చేసింది ఏమీ లేదని ధ్వజమెత్తారు. పార్లమెంట్ బిల్లులో రెండు వేల కోట్లు కేటాయిస్తే బీసీలకు చాక్లెట్లు, బిస్కెట్లు కూడా రావని ఎద్దేవా చేశారు. ఆదాని, అంబానీ, టాటా, బిర్లాలకు లక్షల కోట్లు కేటాయిస్తే పేద ప్రజల బీసీలకు రెండు వేలు కేటాయిస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తక్షణమే ఈసారి పార్లమెంట్ బడ్జెట్ సమావేశం బీసీల సంక్షేమానికి రెండు లక్షల కోట్లు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీసీలందరూ కలిసి ఉధృతంగా ధర్నాలు చేపడతామని హెచ్చరించారు.
లక్షల కోట్లు బీసీలకు, కేంద్రంలో బీసీలకు రెండు లక్షల కోట్లు, కేంద్రంలో బీసీలకు రెండు లక్షల కోట్లు, పార్లమెంట్లో బీసీ బీసీ బిల్లు, పార్లమెంట్లో బీసీ బిల్లు, పార్లమెంట్లో బీసీ బిల్లు.
కేంద్ర ప్రభుత్వము జూలైలో పార్లమెంట్ సెషన్లో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. అందులో బీసీలకు రెండు లక్షల కోట్లు కేటాయించాలని చెప్పి బీసీ సంక్షేమానికి డిమాండ్ చేస్తున్నాం. డెబ్బై ఆరు ఏళ్ళు అయింది, ఈ కేంద్ర ప్రభుత్వానికి సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నాం. మొన్న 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 వర్కౌట్ చేస్తున్నది అలా కొందరు చెప్పారు, రెండు వేల కోట్లు ఓబీసీలకు కేటాయిస్తున్నామని అంటున్నారు. రెండు వేల కోట్లు అంటే చాక్లెట్లు బిస్కెట్లు కూడా రావు. ఎవరు ఎవరి అభివృద్ధికి పెడుతున్నారు మీరు? టా బిర్లా, టాటా, బిర్లా, అంబానీ, ఆదానికేమో వేల కోట్లు లక్షల కోట్లు కేటాయిస్తారు. మా దేశంలో ఉన్న డెబ్బై ఐదు కోట్ల మంది బీసీలకు ఇరవై రూపాయలు కూడా రావు, పదిహేను రూపాయలు కూడా రావు ఒక్కొక్కరికి. ఈ బడ్జెట్ తోటి ఈ కులాలు ఎన్నడూ అభివృద్ధి చేస్తారని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నా.